ఏమిటవి?
మీకు మూడే, మాకు మూడే అక్షరాలు అక్షరాలు.
అబ్బా ఏమిటది? అబ్బో, తెలుగు భాష మీద మంచి పట్టుందే అల్లుడి గారికి.
ఆ మీరెవరు?
ఏ అక్షరాలండి? మీరు చెప్పండి.
ఆ మీరు వేసిలే కదా, మేము వైన్స్
అవునవును, వద్దులేండి, అర్థమైందండి.
వైన్స్ వైన్స్. కాకపోతే మీకు మీద నెట్టాడు, మాకు కింద నెట్టాడు.
బాబు ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నామండి. మమ్మల్ని మరింత ఇబ్బంది పెట్టకండి. ఏదైనా వ్యవహారం ఉంటే చెప్పండి.
సరే కానీ ఇంతకీ ఈ హౌస్
మందే పెద్దాపురం ఇంజనీర్ గారికి గీశారండి.
ఏంటి పెద్దాపురం ఇంజనీర్ గారు గీసారా? ఏ ఇక్కడ గీయించుకోవడానికి ఎవ్వరూ దొరకలేదా?
అలా అనకండి, ఆ రోజుల్లో గీయడానికి ఇక్కడ అంత మంచి కాంట్రాక్టర్లు లేరండి.
ఏ లేకపోతే నాయుడు గారు ఉన్నారుగా,
నాయుడు గారికి ఎక్కడండి ఖాళీ? ఎక్కడ ఖాళీ ఉందండి?
ఆయన చూ ఆయన చూడండి, అవకాశం ఇస్తే గీసేద్దామని చూస్తున్నా.
ఏం పెద్దాపురం నుంచి గీయించుకున్నామండి.
ఏమండి ఆ మీరు పిలవాలే కానీ ఏంటి డాక్టర్లు, యాక్టర్లు, ఫ్యాక్టర్లు, ఈ షూటర్లు, ఫైటర్లు ఎవరైనా వచ్చి గీసేస్తారు మీకు.
ఏంటది?
అదేనండి ప్లాన్ ప్లాన్. సరే కానీ ఒక్కైనా వచ్చారా? ఎవరినైనా తోడు తెచ్చుకున్నారా?
ఒక్కడే వచ్చి రాత్రంతా చూసి మరీ గీసి వెళ్ళిపోయాడండి.
అంటే ఒక్కడే వచ్చాడా? అంటే మంచి పనివాడు అన్నమాట.
మరే అండి.
బాగుందండి. సరే కానీ తప్ప మరి ఈ ఇల్లు మీ ఓన్ ప్రాపర్టీయా, లేకపోతే ఏ గోపాల్ నాయుడు గారన్నా రాత్రికి రాత్రి రాసి ఇచ్చేసారా?
అవునండి. లేదండి, నా కష్టార్జితం, ముసల్దాని కష్టార్జితం ఇదంతా నాది.
ఏం లేదండి, ఈ మధ్య ఆయన బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కడుతున్నాడు, ఏ అర్ధరాత్రి మీదైనా.
అర్ధరాత్రి కాదు, అపరాత్రి కాదు, ఆయన ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నా రూపాయి కూడా పోనివ్వడండి.
లేదు లేదండి, ఈ మొండ
మీకు ఎక్కడైనా దాఖలాలు ఉన్నాయో పది లక్షలు పోయాయని?
అది కాదండి, ఈ మొండ అబద్ధం చెప్పేస్తుంది.
అయ్యా
ఇక్కడ ఆయన పరువు తీసేయడం ఇష్టం లేక ఆ మొండ ఈ మొండ పంపించి ఉంటుంది. ఈయన అట్టే రొట్టే మట్టే ఏంటి దానికి ఒక ఫ్లాట్ రాసి ఇచ్చేసి ఉంటుంది.
ఏదైనా అలాగేం రాయలేదండి, కానీ మూడు గదులు కట్టించుకోండి అని మాత్రం చెప్పాడండి.
ఏంటి మూడు గదులా?
మీరు ముగ్గురున్నారు కదా, మంచి కాంట్రాక్టర్ గారు విడివిడిగా ఉంటే మంచిదని చెప్పారండి.
సరే సరే, మూడు గదులు మరి కరెంట్ కూడా వేయించారే
ఏ కరెంటో ఏమిటోనండి, మూడు గదులు మాత్రం కట్టమని చెప్పాడండి.
చెప్పారు. ఆ సరేనండి, మరి మూడు గదులు కట్టమన్నారు. అయినా ఆయన అనడంలో రీజన్ ఉందిలేండి, ఏమీ లేదు, ఒకరి దెబ్బలు ఒకరి చప్పుళ్ళు ఒకరికి
ఏమిటి? విడివిడిగా ఉంటే మంచిది అన్నారు అంతేనండి.
అంతేనా?
అది
సరేనండి. మరైతే ఈ చివరి గది ఎవరిది?
మా చిన్నమ్మాయి చిత్రది.
ఏంటి చిన్నమ్మాయి చిత్ర. తలుపులు మూసున్నాయి, తాళాలు వేసున్నాయి.
ఓపెనింగ్ చేయలేదు, మూడం కదా, మూడం పోగానే ఓపెన్ చేయించేస్తాను.
ఏంటి మూడం పోగానే ఓపెన్ చేయించేస్తారా?
అవును, కట్ చేసేయి, కట్ చేసేయాలండి.
ఓ పని చేయండి, మూడం పోగానే మంచి ముహూర్తం చూపించుకొని కాకి చేతి కబురు పంపించండి.
దేనికి
శంకర్రావు గారిని తీసి చేయించే తీసుకొచ్చి చేయించేద్దాం ఓపెనింగ్.
నాకు తెలియకడుగుతాను, శంకర్రావు గారు ఈ వయసులో ఇలాంటి గదులు ఓపెన్ చేస్తున్నారా?
మీకు తెలీదా? ఆయనకు వచ్చిన దగ్గర నుండి అదే వయసు, ఆయన ఓపెన్ చేస్తూనే ఉన్నాడు.
ఇలా ఓపెన్ చేసి ఓపెన్ చేసి ఓపిక లేకుండా అయిపోతాడేమో చూడండి.
ఏమీ లేదు, ఈ ఎల్బీ నగర్లో ఎవరిని అడగండి, ఆయన చేసిన ఓపెనింగ్లే కనబడతాయి.
ఆహా, మహానుభావుడు మంచిదేనండి.
అది కాదండి, ఈ మొండకు భయం ఏంటి తెలుసా అండి? శంకర్రావు గారు ఓపెన్ చేస్తే డబ్బులు ఎవరని ఈ మొండ భయం. ఏమండి? మరి మధ్య గది ఎవరిది?
మా పెద్దమ్మాయి చింతామణి కదండి.
ఏంటి చింతామణి. ఆహా, మేరా ప్యార్, నా లవ్లీ డార్లింగ్, నా ఆస్కి.
అబ్బా
తప్ప ఒక్కసారి లోపలికి వెళ్ళి చూసి వచ్చాను, చూసి వచ్చేస్తాను.
బాబు వెళ్ళి చూసిరండి, మరేమి పోయిరండి
వేసుకో. లతప్ప ఇలా గదిలో అడిగెట్టేనా నరాలన్నీ జూమని లాగేస్తున్నాయి లతప్ప.
బాబు. ఏమనుకున్నారు? ముసలి
ఏ ఎయిర్ కండిషన్ కానీ చేయించారా?
ముసల్దాని కష్టాచితం ఒక్క గది మాత్రమే ఏసీ చేయించాను బాబు, ఒక్కటే.
ఏంటి ఒక్క గదే చేయించారా? ముగ్గురు చేయించుకోలేకపోయారా?
మీ దయ్యుంటే మీ దయ్యుంటే ఇల్లంతా ఏసీ చేయించేస్తాను.
అమ్మ అమ్మ ముండ, నా దయ్య ఉంటే మొత్తం ఏసీ చేయించేస్తుందటండి.
అవునండి,
నయ్యి ఇంకా ఎల్వీ నగర్ మొత్తం చేయించేస్తానలేదు.
నేను అలా అనలేదు కదండి.
ఏ ముండకు అవకాశం ఇవ్వాలి కానీ ఎల్వీ నగర్ అంతా చేయించేస్తుంది, నేను గోసి ఎట్టుకుపోతాను. ఆగండి,
సారీగామా పా శబ్దాలు కాదండి, సంగీతం అండి.
లోపలేవో శబ్దాలు వినబడుతున్నాయి. ఏంటి సంగీ?
సారీగామ పద ని స సా ని ద ప మ గ రి స సారీగామ పద ని స సా ని ద ప మ గ సా ని ద ని ద ప ద ప మ ప మ ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రి స స ని ద ని ని ద ప the the ప ప మ ప గ మ ప ద ని ద ప మ గ మ ప గ మ గ రి స. ఏ తీరుగా నన్ను దయచూచెదవో ఇనవంశోత్తమ రామ, నా తరమా భవ సాగర మీదను నళిన దళే క్షణ రామ.
మొండ ఏ తిరుగు దయ చూసేది అంటుంది బాబా. అందరూ ఒక సూపు చూసి సచ్చి ఊరుకుంటుంది మొండ.
ఏ అయ్యి బాబోయ్, శ్రీరాముని దయచేత అన్నీ జరుగుతాయండి.
ఏంటి ఎవరు సంగీతం?
సంగీతం నేర్పిస్తున్నాను, సంగీతం.
ఎవరు ఎవరు కాదు, ఆయన వయసు ఎంత ఉంటుంది
ఆ శ్రీని గారిని పెట్టానండి, కాగం శ్రీని గారిని. వయసు అంతా ముసలుడు కాదు, అంత కుర్రవాడు కాదు.
అంటే నడి వయసు కూడా అనమాట. అయితే అర్జెంటుగా ఆపిమని చెప్పండి.
చెప్పారా? సగం చేసిన తర్వాత ఆపడం చాలా కష్టమని మొదలుపెట్టాడు సంగీతం. అంత వేరంగా ఆపడు.
అలా కాదండి, ఆయన అదే పనిగా కింద తొక్కాలా మీద నొక్కాలా?
ఎందుకు ఆపాలి? కింద తొక్కడం ఏంటి?
హార్మోనియం
ఓహో, హార్మోనియమా?
తొక్కుతూ నొక్కుతూ తొక్కుతూ నొక్కుతూ తొక్కుతూ నొక్కుతూ తొక్కుతూ నొక్కుతూ ఉంటే సాగిపోద్ది.
మీరు అలాంటివి చెప్పకండి.
అవునాయన?
ఏమండి ఏంటి సాగిపోవడం ఏంటండి?
అయ్యానండి హార్మోనియం బెల్స్, బెల్స్ హార్మోనియంకి బెల్స్ ఉంటాయి కదా,
బెల్లోలా అరిగిపోతాయా, సాగిపోతాయా?
మెత్తబడిపోతాయి.
ఊరుకోండి. చూడండి, మా అయినా సామాన్యమైన రీడ్సా? జర్మన్ జూబిలీ త్రిబుల్ రీడ్ సెట్.
ఏడు త్రిపుల్ రీడ్ జర్మన్ జూబిలర్ సెట్.
అంత వేరంగా నలిగిపోయేవి కాదు.
సరే, మరి ఆ చివరి గది ఎవరిది?
ఇంతవారు మీరు వచ్చి ఈ గదికి అడిగితే ఏ ఏ ఏ సిగ్గేస్తుంది సిగ్గేస్తుంది.
చూసారండి, ఈ ముండ సిగ్గుపడుతుంది. ఇది సిగ్గుపడుతుంటే ఎలాగుందో చెప్పమంటారా? చెరువులో శాపిల్ అన్నదట, సలేస్తుంది అన్నదట. అలాగే ముండకు సిగ్గే
ముసలమండ నాగదే బాబు.
అంటే ఈ ముండ ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుందంటే లోపల ఏ వెంకటేశ్వరరావు గారు ఏ ముటూరు కృష్ణ గారు ఉండి ఉంటారు. ఒకసారి లోపలికి వెళ్ళి తనిఖీ చేసేస్తే తెలిసిపోద్ది కదా. లత్తప్ప ఒకసారి లోపలికి వెళ్ళి వచ్చేతాను. అది కాదు, అలా కాదే, అలా కాదు, నీకు నీకు దండం పెడతాను.
కుదరదు కుదరదు, అలా కాదండి, అలా కాదండి.
అలా కాదండి, మీకు దండం పెడతాను.
అది
ఒకసారి లోపలికి వెళ్ళి చూసి వచ్చేస్తాను.
ఒక్కసారి దయచేయండి, ఒక్కసారి దయచేయండి. చూడండి, ఆ గది చాలా రోజుల నుంచి వాడకంలో లేదు, వెళ్ళొద్దు వెళ్ళొద్దు.
సరే అయితే ఒక్కసారి, కాదు కాదు, ఒక్కసారి ఒక్కసారి మీకు దండం పెడతానే.
అయ్యో, ఇంత బతిమలాడుతున్నాడు ఏంటి? ఏది పెట్టండి ఒకసారి.
కిందన పెట్టాలా మీదన పెట్టాలా?
నీకే దండం నాయన, నువ్వు జాగ్రత్తగా వెళ్ళి యథాతథంగా ఎలాగున్నవాడు అలా వచ్చే వెళ్ళు. ఆ అనుకున్నదొక్కటి అయ్యింది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి.
దరిద్రపు కొట్టు మొండ, దరిద్రపు కొట్టు మొండ, దరిద్రపు కొట్టు మొండ, ఒకటే వాసన, ఒకటే బూజు, ఒకటే వాసన, ఒకటే వాసన, దరిద్రపు కొట్టుదాన మొండ అసలు.
చెప్పు తినాలి. ఏయ్ మర్యాద మర్యాద, చెప్పు తినాలా? చెప్పు తిన.
చెప్పు, తినాలి, నేను చెప్పు తినాలి, నేను చెప్పినా తినాలి, ఆ వినాలి వినాలి, ఆ అయ్యే చెప్పు, వెళ్ళొద్దని చెప్పు.
నేను చెప్తే వినాలా? నువ్వు చెప్తే వినాలా? నేను చెప్పేది కూడా వినాలా? చెప్పానా? ఏం చెప్పాను? ఏం
కానీ
ఆ గది చాలా రోజుల నుంచి వాడకంలో లేదు, వెళ్ళొద్దు అన్నాను.
కానీ నాకు తెలియకడతాను, పోనీ కనీసం నెలకొకసారైనా దులిపించుకోవాలి కదా.
దులిపించుకోలేదా? దులిపించుకోలేదా? దులిపించు. ప్రతివాడికి ఉచిత సలహాలు ఒకటి, అన్నిటికంటే సులువైంది ఎదుటివాడికి సలహా ఇవ్వడం అట. దులిపించుకోవచ్చా? దులిపించుకోవచ్చా? అది గది దులిపేవాడు ఉండొద్దు. ఏది ఆ కరెంటు పెట్టే సాయిబాబుని అడిగాను, రారా బాబు నా గద్దులు పేరా, చాలా రోజుల నుంచి లేదు, ఇంత పెద్ద కర్ర పెట్టావు, ఆ గద్దులు పేరే అన్నాను.
ఏంటి
వచ్చాడు, దులపలేదు.
పోనీ ఒక పని చేయలేకపోయారు.
చెప్పండి
మన ఎల్వి నగర్ సూరిబాబు గారు లేరు, బాబు అదే రెడీగా ఉన్నారు.
సూరిబాబు గారా? ఆహా, ఏటి ఈ గద్దులు పీయడానికి?
ఆయన చేత దులిపించేసుకోండి.
మొన్న తెల్ల బట్టలు వేసుకుని వచ్చాడు సూరిబాబు గారు, ఈరోజు గద్దులు పెడతాడేమో అనుకున్నానండి. హుషారుగా వచ్చాడు, తెల్ల ముఖం వేసుకొని బిక్క ముఖం వేసుకొని చూసుకొని వచ్చాడు. కర్ర అందలేదు, కర్ర కర్ర కట్టుకొని వస్తానని వెళ్ళిపోయాడు, ఇంతవరకు రాలేదు.
పోనీ ఒక పని చేయండి, ఇదిగో ఈయన ఇందాక నీది అదే పనిగా మీకెళ్ళే చూస్తున్నాడు.
చెప్పండి.
ఇదిగో ఇదిగో కుర్చీలు, అదిగో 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 ఆ రెడీగా ఉన్నారు.
ఆహా, ఆశ మాత్రం ఉండాలి, శక్తి ఉండొద్దు. దులపాలంటే ఆ గది కుదరదండి వీడి వల్ల.
పో పోనీ ఒక పని చేయండి, మా కొట్లో అంటే మా బొండాల కొట్లో ఆ బొండాలు తోకుతూ బొండాలు కొలిసే కళాసి ఉన్నాడు, పేరు సూర్యనారాయణ గారు.
అయ్యే చెప్పండి చెప్పండి. మంచిది.
ఆ భూమికి మూడు అడుగుల హైటు, పోనీ నాలుగున్నర.
వీడు మూడు అడుగులా? పోనీ ఎంత పొట్టివాడా?
ఆ ఎంత పొట్టివాడైతే ఏముందండి,
పొట్టివాడు అంటున్నారా? గదిలో పడి ఇరుక్కుపోతాడా ఏమిటో.
ఆ పొట్టివాడైనా మహా గట్టివాడండి. వాడు దూరంగా ఉండి వాడి కర్రకి ఇంకో కర్ర కట్టి దులిపేస్తాడు.
అయితే రేపు పొద్దున్న వాడికి చద్దన్నం పెట్టి పంపించండి, వాడి దులుపుడు ఏమిటో చూసేస్తాను.
ఇటు సద్దన్నం కూడా మేమే పెట్టాలా, మళ్ళీ అది మాకు బొక్క. మొన్న తెలివితేటలు చూసారా? సరే
ఎవర్రా బాబు నీకు నేర్పారు.
సరే కానీ
చూడండి, మీ దగ్గర అది ఉందా? సిగ్గుమాలింది.
ఏంటి ఎలా వెళ్ళిపోతున్నాడు? అర్థమైందా లేదా? అల్లుడు గారు, అల్లుడు గారు
ముయ్
మళ్ళీ నోరు మీమంటున్నాడు. నా అవసరం ఉండి నన్నే నోరు మీమంటున్నాడు.
ముయ్యమన్నానా?
ఏంటి ముయ్యాలి?
ఏంటి సిగ్గుమాలింది కావాలా? ఇంత ఎల్వి నగర్లో ఇంత మందిలో పట్టుకొని నన్ను సిగ్గుమాలింది ఉందా అని అడుగుతావా?
ఆగండి ఆగండి ఆగండి. ఇంత బాగా కోపడుతున్నారు, సిగ్గుమాలిందంటే ఏమిటనుకుంటున్నారు?
సిగ్గుమాలిందంటే సిగ్గుమాలిందే.
వీడికి తెలీదు సిగ్గుమాలిందా. చుట్ట మొక్కండి, చుట్ట.
సొట్ట
అవునండి, దానికి అంత నవ్వెందుకండి?
లత్తప్ప నాకు తెలియకూడదు, నువ్వు సొట్ట కాలుస్తావా? అలా కాదు కానీ నువ్వు సొట్ట కాలితే దొండ పండులన్నీ ఎర్రటి పెదాలు నల్లబడిపోవు.
నా పెదాల గురించి ఆలోచించే వాళ్ళు ఎవరున్నారులేండి, దానికే ఉంది సిగ్గుమాలింది ఇవ్వండి.
ఏంటి నువ్వు అనాలి కానీ అదిగో మైక్ సెట్ కుర్రోడు.
వద్దండి, డబ్బులు ఉంటే ఇవ్వండి, సిగ్గుమాలింది కొనుక్కుంటాను.
అయితే ఓ పని చేయండి.